హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము బచ్చల కూర శనగపప్పు పులుసు చేసుకుందాము. ఇది చాలా సింపుల్ అండి. ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోండి. దీనిలోకి శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి అవసరం లేదు. ఎందుకంటే శనగపప్పు మనం తర్వాత నానబెట్టేస్తాం కాబట్టి శనగపప్పు అవసరం లేదు. మినపప్పు పులుసుల్లోకి అవసరం లేదు. ఎండుమిర్చి మీ ఇష్టం, చాయిస్, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేయడం లేదు. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఇది పులుసు కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. టేస్ట్ మంచిగా ఉంటుంది. పులుసులో ఉడికి ఇది చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం అవి మగ్గుతున్నప్పుడు కరివేపాకు తుంపేసుకోండి. డైరెక్ట్గా వేసే కంటే తుంపి వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి మంచిగా పడుతుంది. కొంచెం మగ్గే వరకు మనము తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం పసుపు వేయండి. మామూలుగా అయితే సాల్ట్ వేస్తారు, అవసరం లేదు, దీనికి తొందరగానే మగ్గిపోతుంది. పసుపు వేసి కొద్దిసేపు మూత పెట్టండి. ఇది మరీ ఫ్రై లాగా అవనవసరం లేదండి. ఆనియన్స్ కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టుకోండి, మీ ఇష్టం. మూత పెట్టకపోయినా అలా ఫ్రై చేసుకొని కొద్దిసేపు తర్వాత మనం ఒకసారి మూత తీసేసి కలుపుకొని చూసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, ఇంతవరకు సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర దీనిలోకి యాడ్ చేయాలి. చాలామంది బచ్చల ఆకు వరకే వాడుకొని కాడలు పడేస్తారండి. అట్లా చేయకండి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ మనకి కాడల్లోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి కాడలు పడేయొద్దు. ప్లస్ ఈ పులుసు కూరలో మనకి బచ్చల కూర పులుసు కూరలో బచ్చల కూర కాడలే టేస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా కలుపుకొని కిందకి పైకి కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోండి. మూత పెట్టేసుకొని కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పేసి మూత తీసి తిప్పేసి అందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, ఇది మీ చాయిస్ అండి ఎంత వేసుకుంటారనేది. మా ఇంట్లో ఎక్కువ తింటాం కాబట్టి శనగపప్పు నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇది బాగుంటుంది పులుసులో ఉడికి ఆ కాడలు, బచ్చల కూర కాడలు, శనగపప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది పులుసు కాబట్టి. సరిపడినంత ఉప్పు కారము అది కూడా మీ చాయిస్ ఎంత వేసుకుంటారనేది. పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టండి. మూత పెట్టి తిప్పేసిన తర్వాత మళ్ళీ చింతపులుసు ఏదైతే ముందుగా నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకున్నామో అది పోయండి. పోసేసి సరిపడంత వాటర్ పోయండి. కర్రీ మునిగేంత వరకు వాటర్ పోస్తే ఏంటంటే ఆ కాడలు ఆ శనగపప్పు అనేది మంచిగా ఉడికి దగ్గరకు వస్తుంది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే వెల్లుల్లి జస్ట్ ఒక దంచి దంచి వేయండి, మొత్తం కచ్చపచ్చ దంచకండి. అదేంటంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బట్టి టేస్ట్ బాగుంటుంది. దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోవాలి, శనగపప్పు ఉడికిందా, మనం వేసిన బచ్చల కూర కాడలు ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఉడికాయ అనుకుంటే, దగ్గరకు వచ్చింది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవటం, ఇంకా సర్వ్ చేసుకోవడం అండి. ఇది మనకి చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please subscribe to my